Pawan Kalyan anna lezhneva కుమారుడు మార్క్ శంకర్ కు గాయాలైన విషయం తెలిసిందే. సింగపూరు సమ్మర్ క్యాంప్ కోసం వెళ్లిన ఆయనకు అక్కడ స్కూల్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో స్వల్పంగా గాయాలయ్యాయి. అదేవిధంగా పొగను కూడా పీల్చుకోవడం వల్ల ఊపిరితిత్తుల్లోకి పొగ చేరింది. దీనికి సంబంధించి అక్కడ ట్రీట్మెంట్ జరిగింది, రికవరీ అయ్యారు. సురక్షితంగా ఆ బిడ్డ అయితే ఇండియాకు వచ్చారు. ఈ సందర్భంగా వాళ్ళ తల్లిగారైనటువంటి anna lezhneva తన కుమారుడు రికవరీకి పూర్తిగా కారణం ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వరుడే అని భావించి అక్కడికి వెళ్ళి అక్కడ డిక్లరేషన్ పై కూడా సంతకం పెట్టి స్వామివారిని దర్శించుకుని తలనీలాలు కూడా సమర్పించి మొక్కునైతే చెల్లించారు. అదే విధంగా అన్నదానానికి సంబంధించి అక్కడ ట్రస్ట్ కు విరాళం కూడా ఇచ్చారు. విరాళంతో పాటు సుమారు 17 లక్షలు ఇచ్చారని చెప్తున్నారు. అయితే విరాళం ఇవ్వడంతో పాటు అక్కడికి వచ్చినటువంటి భక్తులకు అన్న వితరణ కార్యక్రమంలో పాలు పంచుకుని స్వయంగా అన్నాన్ని అయితే వడ్డించి ఒక అమ్మలాగా, అంటే రష్యా నుంచి వచ్చినా కూడా భారతదేశంలో ఒక అమ్మతనం ఉంటుంది, ఆ అమ్మతనాన్ని ఎక్కడా మిస్ చేయకుండా ఒక అమ్మలాగా అందరికీ వడ్డించారని అందరూ కూడా చెప్తూ ఉన్నారు. రష్యా నుంచి వచ్చి ఇంత సాంప్రదాయాన్ని పాటించడం అంటే మామూలు విషయం కాదు. ఆమె ఒక ఆర్థోడాక్స్ క్రిస్టియన్ ఫ్యామిలీ నుంచి వచ్చినప్పటికీ కూడా భారతదేశం కోడలిగా ఆమె ఇక్కడ చూపిస్తున్నటువంటి భారతీయతకు అందరూ కూడా ఫిదా అవుతున్నారు. ఒక అమ్మలాగా ఆమె అందరికీ కూడా వడ్డించింది తిరుమల తిరుపతి దేవస్థానంలో అని కొనియాడుతున్నారు.